Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు వీడియో ఏంటంటే Karthika మాసంలో మేము విజిట్ చేసిన temple అండి. pancharama క్షేత్రాల్లో మొదటిదైన శ్రీ అమరేశ్వర స్వామి ఆలయం పల్నాడు జిల్లా Amravati లో ఉంది కదా అండి. అక్కడికైతే బయలుదేరుతున్నాం. ఈ ఆలయానికైతే విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి కూడా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చండి. ఈ ఆలయం గుంటూరు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇప్పుడు మేమైతే Amravati లో ఉన్న అమరేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసామండి. ఇదేనండి కనిపిస్తుంది గాలి గోపురం అండి. ఇక్కడ స్వామివారిని అమరేశ్వరుడు అని పిలుస్తారండి. ఇక్కడ స్వామివారు అయితే విగ్రహ రూపంలో తొమ్మిది అడుగులు ఎత్తైతే ఉంటారండి. తెల్లగా మెరుస్తూ ఉంటారు ఇక్కడ స్వామివారు. ఈ ఆలయం పవిత్రమైన కృష్ణానది తీరాన కాంచగిరి పైన వెలిసిన అమరేంద్రుడు. ఇక్కడ స్వామివారిని ఇంద్రుడైతే ప్రతిష్ఠించారంటండి. ఈ రామాన్ని అమరారామం అని కూడా అంటారు. ఇదేనండి కృష్ణానది. ఇప్పుడు మేమైతే కృష్ణానదికి వెళ్తూ ఉన్నామండి.
ఈ కృష్ణానది దగ్గర అయితే Karthika masam కదా అండి, అందరూ ఇక్కడ స్నానాలు చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నారండి. పరమపావనమైన Karthika masam శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ఈ Karthika మాసంలో చేసే స్నానాలు, పూజలు, దానం, దీపం, వనభోజనాలు వంటివి ఈ Karthika మాసంలో చాలా విశేషమైనవండి. ఇక మేము కూడా కృష్ణానదిలో కాళ్ళు కడుక్కుని దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఈ ఆలయం చరిత్ర వచ్చేసి దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తుంటాయండి. ఈ ఆలయం ఒకానొక కాలంలో శ్రీరామచంద్రుని చేత పూజించబడిందంటండి శివలింగం. త్రిపురాసుర సంహార సమయంలో కుమారస్వామి చేత విరగబడిన శివలింగం ఐదు ముక్కలుగా అవడంతో అందులో ఒక ముక్క ఇక్కడ పడినట్టు పురాణాలు వివరిస్తూ ఉన్నాయండి. వాటిని పంచారామాలు అంటారు. అందులో మొదటిది అమరారామం, ద్రాక్షారామం, భీమారామం, కుమార భీమారామం, క్షీరారామం pancharama క్షేత్రాలుగా విభజించబడ్డాయండి. ఇక్కడ శివలింగం అత్యంత ఎత్తైనదిగా ఉండడం వల్ల అర్చకులు ఒక పీఠం మీద ఎక్కి ప్రతినిత్యం అభిషేకాలు నిర్వహిస్తారంటండి. ఇక్కడ శివలింగం పైభాగంలో ఎర్రని రంగు మరక ఉంటుంది. ఇక్కడ శివలింగం రోజు రోజుకి ఎత్తు పెరుగుతూ ఉండడం మూలంగా నిలిపివేసేందుకు ఒక మేకునైతే శివలింగం తల మీద కొట్టబడిందంటండి. శివలింగం పైభాగంలో రక్తం మరక ఏర్పడింది. నేటికి ఆ రక్తపు మరక అలానే ఉంటుందంటండి. ఈ ఆలయంలో స్వామివారు అయితే శ్రీ బాలా చాముండికా సమేత అమరేశ్వర స్వామిగా మనకి దర్శనమైతే ఇస్తారండి. ఈ ఆలయానికి మూడు ప్రాకారాలు అయితే ఉన్నాయండి. నాలుగు దిక్కుల నాలుగు ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రణవేశ్వర, అగస్తేశ్వర, కోసలేశ్వర మొదలగు శివలింగాలే కాక ఇంకా అనేక దేవతామూర్తులు కూడా ఉన్నారండి. రెండవ ప్రాకారంలో కాలభైరవుడైతే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడండి. మూడవ ప్రాకారంలో శ్రీశైల మల్లికార్జునుడు, అలాగే కాశీ విశ్వేశ్వరుడు, చండీశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు ప్రతిష్ఠించబడ్డారండి. ఈ ఆలయంలో శివకేశవులకు భేదం లేకుండా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉందండి ఈ ప్రాకారంలోనే. ఇదేనండి ఈ ఆలయ చరిత్ర. ఇప్పుడు మేమైతే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు అండి. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయం తెరిచి అయితే ఉంటుందండి.
ఇక మా దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మేము కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నామండి. మా దర్శనం అయితే బాగా జరిగిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.